Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి ఏపీలోని వాలంటీర్స్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికైతే ట్రై చేయండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వివరాల్లో మనం చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం వాలంటీర్స్కి గుడ్ న్యూస్ చెప్పబోతుందా లేదా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలోని మాట నిలబెట్టుకునే దిశగా ఏపీ ప్రభుత్వం మరో ప్రకటన చేసింది. తాజాగా వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామని మంత్రి వీరాంజనేయ స్వామి ప్రకటించారు. వాలంటీర్ వ్యవస్థపై స్పష్టత ఇవ్వాలంటూ వైసీపీ నేత శివప్రసాద్ రెడ్డి సభలోనైతే ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. అయితే దీనికి మంత్రి వీరాంజనేయులు సమాధానం ఇస్తూ ఎన్నికల్లోని ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని తెలిపారు. వారికి ఇస్తున్న గౌరవ వేతనం పెంపుపై కసరత్తు చేస్తున్నట్టు తెలిపారు. So friends, Y C P M L A Buchepalli Sivaprasad Reddy సభకు నివేదించిన ప్రశ్నకు మంత్రి వీరాంజనేయ స్వామి సమాధానమైతే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఈ వాలంటరీ వ్యవస్థకి సంబంధించి ఈ పోస్టులను కొనసాగిస్తాము, అయితే ఈ జీతాల పెంపుపై మేమైతే కసరత్తు చేస్తున్నట్టు మంత్రి వీరాంజనేయ స్వామి గారు అయితే చాలా స్పష్టంగా ఈ వాలంటరీ పోస్టులకు సంబంధించి ఒక చిన్న సభలోని ఈ అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, వాలంటరీ వ్యవస్థకి సంబంధించి మనకు వచ్చిన ఈ చిన్న అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇస్తూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.